హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము ఆరోగ్యం స్వీయవరం అనే బుక్ నుంచి తెలుసుకుంటున్నాం కదా. ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము విశ్వమయ ప్రాణశక్తి వరకు తెలుసుకున్నాం. ఈరోజు మాంసాహారం పూర్తిగా వర్జ్యం. తమోగుణమైన రజోగుణమైన ఆహారం పూర్తిగా వదలాలి. అంటే మాంసాహారం పూర్తిగా వదలాలి. ఏ జంతువుల యొక్క మృత శరీరాలు ఈ యొక్క భౌతిక కాయానికి పనికిరావు. మానవుడి శరీరం కేవలం వృక్షజనితము మరి వృక్ష ధాతువుల జనితమే. ఈ యొక్క జంతువుల మృతధాతువులు శరీరానికి పనికిరావు. కనుక ఎవరైతే జంతువులను కోసి చంపి తింటున్నారో వాళ్ళు పరమ దరిద్రం అనుభవిస్తారు, పరమ అనారోగ్యం పాలవుతారు, మరి తొందరగా చస్తారు, రోగగ్రస్తులవుతారు. మాంసాహారం అన్నది అది పరమ రాక్షసులు, పరమ రాక్షస కృత్యం. ఆ రాక్షస కృత్యాల వలననే ఈ భువి అంతా నరకంలాగా తయారైంది. మనుషులు కొట్టుకుంటున్నారు, చస్తున్నారు. భోజనం అంటే శాకాహారమే. భోజనం అంటే కేవలం శాకాహారమే. అందులోనూ ఎక్కువగా మితాహారం. మొదట ఆత్మశక్తిని అమితంగా తీసుకుంటుండాలి. విశ్వమయ ప్రాణశక్తిని అమితంగా తీసుకుంటుండాలి. మరి నీటిని అమితంగా తీసుకుంటుండాలి. భోజనాన్ని మరి సాలిడ్ ఫుడ్ని చాలా పరిమితంగా తీసుకోవాలి. ప్రొద్దున లేవగానే చక్కగా నీరు త్రాగి చక్కగా స్వాదిష్టంగా వేడివేడిగా ఫ్రెష్గా అప్పటికప్పుడు వండుకొని తినాలి. ఎక్కువగా తినకూడదు, మరీ ఎక్కువగా తినకూడదు. ఆకలి ఎంత ఉంటే అంతే తినాలి. ఆకలి లేకపోతే నోట్లోకి ఒక్క ముద్ద కూడా పోకూడదు. ఆకలి ఎంత ఉంటే అంత కొద్ది కొద్దిగా ఉన్న ఆకలి తీరడానికి ఒక ఇడ్లీనో, ఒక వడనో, ఒక అరటిపండునో తింటూ నాలుగైదు గంటల తర్వాత ఒక ద్రాక్ష గుత్తినో, లేకపోతే ఒక ఖర్జూరపు కాయనో తింటూ, లేకపోతే ఒక చక్కటి సగం దోశనో తింటూ, లేకపోతే చక్కటి ఆలుగడ్డను ఉడికించుకునే తినాలి. ఆకలిగా ఉన్నప్పుడే ఒక్క మాంసాహారం తప్పితే మరి ఏదానా మన ఇష్టం ఏదైనా తినొచ్చు.
మాంసాహారం తప్పితే అది అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా ఆకలి ఉన్నప్పుడు మాత్రమే కొంచెం కొంచెంగా తింటూ మరి జిహ్వ యొక్క గ్రంథుల సంతృప్తి కోసం, రసాస్వాదం కోసం కొంచెం కొంచెం ఇస్తూ ఉండాలి. మరి ఆరోగ్యానికి కావలసింది మటుకు ప్రాథమికంగా ఆత్మశక్తి మాత్రమే. నేను ఆత్మను అనే భావనలో నిరంతరం ఉండడం ద్వారా ప్రాణశక్తిని ఆనాపానసతి ద్వారా పొందుతూ మరి ఎంతో నీటిని త్రాగుతూ అప్పుడప్పుడు రెండు గంటలకు మూడు గంటలకు ఒకసారి ఒకానొక ముద్ద నోట్లోకి పంపిస్తూ ఉంటే అదే సరైన ఆహార విధానం అవుతుంది. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగించుకుందాం. తిరిగి రేపు మరికొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.